బెట్టింగ్ భూతం సమాజాన్ని ప్రభావితం చేస్తూ ఉంది, పట్టి పీడిస్తూ ఉంది. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి పాముల పుట్ట పగిలి ఒక్కొక్క పాము బయటకు వస్తూ ఉన్నాయి. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారి మీద ఇప్పుడు తెలంగాణ సర్కారు, తెలంగాణ పోలీసులు ఉక్కుపాదం మోపుతూ వారి మీద కేసులు నమోదు చేసినటువంటి నేపథ్యంలో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారి మీద కాదు కేసులు నమోదు చేయాల్సింది, అసలు బెట్టింగ్ యాప్లను నిర్వహిస్తున్న వారి మీద తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అంటూ ప్రముఖ ఆర్జే Sekhar Bhasha గారు వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఆయన వ్యాఖ్యల వెనక ఉద్దేశం ఏంటనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్జే Sekhar Bhasha గారు, వారితో మాట్లాడదాం. Sekhar Bhasha గారు నమస్తే అండి.
హాయ్ హాయ్ అండి.
బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారి మీద తెలంగాణ సర్కారు, తెలంగాణ పోలీసులు ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు. అయితే మీరేమో వారి మీద కాదు అసలు ఉక్కుపాదం మోపాల్సింది, బెట్టింగ్ యాప్లను నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకుల మీద ఉక్కుపాదం మోపాలంటూ మీరు చెప్తూ ఉన్నారు. ఏంటి, ప్రమోట్ చేయడం కూడా తప్పే కదా?
వీళ్ళ మీద కొంచెం సాఫ్ట్ సాఫ్ట్ టిష్యూ ఉన్న షూ వాడారు, వాళ్ళ మీద గట్టిగా ఉక్కుపాదం వాడతారు. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న కేసెస్లో మీరు ఇంకా అరెస్టులు గిరెస్టులు ఏం చూడాల, ఓన్లీ పిలిచి ఎంక్వైరీ చేసి పంపించేస్తున్నారు.
అవును.
ఎంక్వైరీలో వాళ్ళు ఏం చేస్తున్నారు, డీటెయిల్స్ తీసుకుని తీగలాగుతున్నారు, డొంక ఎక్కడ ఉంది అనేది. సో ఇప్పుడు వీళ్ళు ఇచ్చే డీటెయిల్స్, ఈ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ కూడా ఎక్కడికి లీడ్ చేస్తాయి అనేది కనిపెడతారు. కనిపెట్టి వాళ్ళ భరతం పట్టాలి. కాకపోతే ఇది అన్ అనుకున్నంత ఈజీ అవుతుందా అంటే ఇక్కడ లీగల్ కాదు, వాడు ఎక్కడో గోవాలోనో అమెరికాలోనో ఎక్కడి నుంచో నిర్వహిస్తుంటాడు, మరి అక్కడ వాడికి లీగల్ కదా.
అంటే ఎంత పెద్ద ప్రయాణం అయినా సరే ఒక అడుగుతోనే మొదలవ్వాలి కదా.
అవును,
ఆ బెట్టింగ్ భూతాన్ని నివారించాలి అంటే అసలు నిజంగా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారి మీద ఉక్కుపాదం మోపాలి. తర్వాత వారి దగ్గరికి వచ్చినటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారి మీద ఉక్కుపాదం మోపాలి. వీరి మీద చర్యలు తీసుకోవడం తప్పెలా అవుతుంది?
అస్సలు తప్పు కాదు, తప్పే కాదు. నేననేది ఏంటంటే ఒక మంచి పని ఇది. దీనివల్ల వాళ్ళు ఏం సాధిస్తారో ఫ్యూచర్లో అనేది పక్కన పెట్టేద్దాం. ఆల్రెడీ కొంత సాధించేశారు. అదేంటంటే ఒక భయం జనాల్లో, అమ్మో ఇవి ప్రమోట్ చేస్తే మన మీద కేసులు అవుతాయి అని చెప్పి ఇన్ఫ్లుయెన్సర్స్, సెలబ్రిటీలు ఇక్కడి నుంచి ఆల్రెడీ కొంతమంది సారీలు చెప్తూ వీడియో చేశారు, కొంతమంది చేయమని చెప్పేస్తున్నారు. ఇది ఒక విజయం. ఇక ఇది సగం సగం కూడా కాదు, వన్ థర్డ్ విజయం అని చెప్పుకోవచ్చు. ఒక మిగతా రెండు బై మూడు ఏంటి? ఒకటి ఆడేవాళ్ళు, వీళ్ళ మీద ఎప్పుడు కేసులు పెడతారు? సి వీళ్ళు లేనంత మాత్రాన వీళ్ళు ఆడకుండా ఉంటారా? వీళ్ళు చెప్పినంత మాత్రానే వీళ్ళు ఆడుతున్నారా? వీళ్ళు చెప్పకపోతే వీళ్ళు ఆడరా?
అంటే అభిమాన నటులు లేకపోతే వారిని వారు అభిమానించేటువంటి ఇన్ఫ్లుయెన్సర్లు చెప్పడం వల్ల నిజంగా కొంత ప్రభావితానికి లోనేటువంటి అవకాశం అయితే ఉంటుంది కదా.
కొంత ఉంటుంది. కొంతమంది వాళ్ళెవరు అనేది కూడా మనం గెజ్ చేయాలి. ఎస్పెషల్లీ ఒక పదమూడు నుంచి ఒక పాత కూడా ఒక ఇరవై ఇరవై రెండు ఏళ్ల లోపు పిల్లలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా, మీరు కూడా యూత్లో ఉన్నప్పుడు బా నేను ఆ హీరో ఫ్యాన్ని అని చెప్పి ఆయన వేసుకున్న బట్టలు వేసుకోవడం, లేకపోతే వీలైతే ర్యాలీలకు గిల్లీలకు పోయి ఉంటారు, ఆయన సినిమా ఫస్ట్ డే చూసుంటారు, ఇవన్నీ కూడా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మీరు డిగ్రీ అయిపోయి చదువుకొని సంపాదించుకొని మీ బతుకు మీరు బతుకుతున్నప్పుడు అంత పిచ్చ ఉండదు. ఎందుకంటే మీరు మెచ్యూర్డ్, ఒక విచక్షణ అనేది మీకు ఉంటుంది కదా. అప్పుడు మీరు వీళ్ళ వెనకాల వాళ్ళ వెనకాల పరిగెట్టరు, డబ్బు వెనకాల పరిగెడతారు.
ఇప్పుడు ఎగ్జాక్ట్లీ డబ్బు వెనకాల పరిగెడుతూ ఈజీ మనీ కోసం ఏంటంటే వీరు చెప్తున్నారు కదా, వీరు వీడియోల్లో కూడా నా దగ్గర ఇంత డబ్బులు ఉన్నాయి, నాకు డబ్బు అవసరం ఉంది, నేను ఈజీ మనీ కోసం ఇప్పుడు ఈ యాప్లో బెట్టింగ్ కోసం నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నా అంటూ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు.
అయితే అదేంటనా
విత్ ఇన్ సెకండ్స్లో, విత్ ఇన్ మినిట్స్లో డెవలప్ అవుతుంది అంటూ ఆ వీడియోలో వాళ్ళు చెప్తూ ఉన్నారు. దాన్ని చూసి నమ్మి పెట్టే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
ఇప్పుడు నమ్మి పెట్టే వాళ్ళ గురించే నేను అడుగుతున్నా. ఇప్పుడు ఈ ఎవరైతే ఇవన్నీ చేస్తున్నారో ఈ ప్రమోటర్స్, వాళ్ళు కొంతమంది తెలియక చేసామండి అని చెప్తే, ఏమయ్యా ఈ మాత్రం కూడా తెలియదా, ఈ మాత్రం కూడా ఇంగితం లేదా అని చెప్పి వాళ్ళని అంటున్నాం కదా. ఓకే, దీంట్లో ఏకంగా అమితాబ్ బచ్చను, ఆయన సోను సూదు, రాణా, మంచులక్ష్మి, ఇంత పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నప్పుడు మరి అంత పెద్ద పెద్ద వాళ్ళకి కూడా తెలియదా?
ఎగ్జాక్ట్లీ.
అంత పెద్ద పెద్ద వాళ్ళకి కూడా తెలియలేదు అంటే నీ చట్టం ఎంతవరకు అడ్వర్టైజ్ చేసావు, ఇది ఆడకూడదు అనే విషయం ఓన్లీ తెలంగాణ ఆంధ్రాలో మాత్రమే ఉంది, మిగతా చోట ఆడుకుంటున్నారు కదా.
ఎందుకు కేంద్ర ప్రభుత్వం కూడా ఆంక్షలు ఉన్నాయి కదా ఈ బెట్టింగ్ యాప్ల మీద?
ఏం లేదు, ఓన్లీ తెలంగాణ ఆంధ్ర ఇంకొన్ని స్టేట్స్ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం కాదు, ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వమే ఇది.
ఓకే.
రెండు వేల పదిహేడు నుంచి అది కూడా, రెండు వేల పదిహేడు కన్నా ముందు అది కూడా లేదు. ఓకే, సో ఎప్పుడో ఒక చట్టం చేశారు. మరి ఈ చట్టం ప్రతి ఒక్కరికి అర్థం అవ్వాలి కదా ఫస్ట్. అర్థమయ్యేట్టు మీరు ఎప్పుడు చెప్పారు? ఎక్కడ హోర్డింగ్లు పెట్టారా? లేకపోతే ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా, ఆ చట్టం ఏంటో తెలుసా మీకు? ఎక్కడ ఉందో తెలుసా? ఎవరికి తెలియదు. ఏ యాప్లు చేయొచ్చు, ఏ యాప్లు చేయకూడదు, ఏది లీగలు ఏది ఇల్లీగల్ తెలుసా? ఎవరికి తెలియదు.
ఎందుకు రమ్మీ యాప్ని ప్రమోట్ చేయడం ఇల్లీగల్ అని తెలీదా?
అదే ఎంత
సమాజం ఇప్పుడు సమాజం మీద ఏదైనా చెడు ప్రభావాన్ని చూపించేటువంటి వాటిని మనం ప్రమోట్ చేయడం అని తెలి అంటే తప్పు అనేది నిజంగా వాళ్ళకి తెలియదా?
ఖచ్చితంగా ఎలా అయితే మీరు ఈ క్వశ్చన్ అడుగుతున్నారో, ఇలా ఈజీ మనీ పెట్టినప్పుడు మీరు ఒక లక్ష రూపాయలు పెట్టినప్పుడు మీరు ఓ పది లక్షలు గెలుచుకున్నారంటే ఆ మిగతా తొమ్మిది మంది పోతేనే మీరు గెలుస్తారని మీకు తెలీదా? ఇది జూదం అనే ఆహాహా, ఇది తప్పు లేదని అనట్లేదు.
అఫ్కోర్స్ దాంట్లో డబ్బులు పెట్టిన వాళ్ళు కూడా తప్పలేదని మనం అనట్లే.
అదే మీరు మీరు వీళ్ళని చెప్పేటప్పుడేమో వీళ్ళు వాళ్ళని నమ్మి పాపం పెట్టారు అని వాళ్ళకు ఒక స్టాండ్ తీసుకుంటున్నారు మీరు. వీళ్ళు మాత్రం వీళ్ళకి మాత్రం తెలియదా అంటున్నారు. వీళ్ళకి మాత్రం తెలియదా అని కూడా అడగాలి మనం. వీళ్ళు చేసే దేశ సేవ కాదు, గ్యాంబ్లింగ్.
అవును.
గ్యాంబ్లింగ్ ఆడి డబ్బులు సంపాదించుకుందాం అనుకుంటున్నారు. సో వీళ్ళని అస్సలు క్షమించకూడదు. ఆడే వాళ్ళనైనా ప్రమోట్ చేసే వాళ్ళైనా వాళ్ళనైనా కూడా ఒకటే లెక్క ఉండాలి. వీళ్ళు పాపం అయ్యో వీళ్ళు దుర్మార్గులు కాదు, ఇద్దరు చేసేది తప్పే. తెలిసి చేసి ఉంటే ఓకే, వీడి తెలి అదే వీళ్ళు తెలియకుండానే చేస్తున్నారా?
అంటే తెలియకుండానే చేస్తున్నారా? ఎవరు
వీళ్ళు ఒకడు వస్తాడు, ఒక హీరో ఎవరో ఒక నేను సంపూర్ణ సుబ్బ ఒక సబ్బేసి రుద్దుకుంటా ఒక స
గ్యాంబ్లింగ్స్ ఆడే వాళ్ళు తెలిసే చేస్తున్నారు బ్రదర్, వాళ్ళు తెలిసే తప్పు చేస్తున్నారు. ఈజీ మనీ కోసం వాళ్ళు పక్కదారి పడుతూ ఉన్నారు అంటే ఆడేవారు.
ఎవరు? అవును,
కానీ ఆడడానికి ప్రోత్సహించేవారు వారు చేస్తున్న తప్పని కూడా తెలిసి వాళ్ళు చేస్తున్నారు కదా.
తప్పు అని తెలుసు అనే దానికి ధృవీకరణ ఏంటి? అది వాడి మనసులో వాడు చెప్పాలి. నిజంగా నేను తెలిసి చేశాను, నేను తెలియక చేశాను అనేది వాళ్ళు చెప్పాలి. ఈ ఇవాళ
ఓకే, అంటే ఇప్పుడు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారు అందరూ కూడా మెచ్యూరిటీ లేకుండా ఆ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినట్లుగా భావించవచ్చా మనం అయితే మీరు చెప్తున్న దాని ప్రకారంగా?
ఎస్, అమితాబ్ బచ్చన్కి మెచ్యూరిటీ లేదు, రాణాకి మెచ్యూరిటీ లేదు, మంచు లక్ష్మికి మెచ్యూరిటీ లేదు. ఇదే కదా మీరు అనేది?
అంటే మీ మీరు చెప్తున్నటువంటి మాటల ప్రకారంగా నేను అడుగుతున్నాను.
అదే అంటున్నా, అంటే ఎస్, మీకు నాకు ఉన్న మెచ్యూరిటీ అమితాబ్ బచ్చన్ కూడా లేదండి, అంతేనా?
అంటే మెచ్యూరిటీ లేకే కదా, అంటే వాళ్ళకి అవగాహన లేదన్నారు మీరు.
సోను సూదు ఎన్నో సేవలు చేశాడు, ఆయన కూడా లేదండి. అంత పెద్ద పెద్ద యాక్టర్లన్నీ వాళ్ళకు కూడా మెచ్యూరిటీ
బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే వారు చేస్తున్న తప్పే కదా. అది మెచ్యూరిటీ ఉందా లేదా అనేది పక్కన పెడితే వాళ్ళు చేస్తున్న తప్ప కాదా?
తప్పే. అదేంటున్నా, ఇంతమంది ఇన్నేళ్లుగా చేస్తున్నప్పుడు కళ్ళు మూసుకుపోయాయా, ఏం చేశారు? ఓకే, వాళ్ళు చేస్తున్న మంచి పనే, కాకపోతే ఇన్నాళ్ళు ఏం చేశారు మీరు? సడన్గా ఒక రోజున మేల్కొని వచ్చి ఇగో ఇవన్నీ అన్నప్పుడు రైట్, మీరు చేస్తున్నది మంచి పనే, కానీ ఇప్పుడు మీరు అడుగుతున్నారే ఏదైతే ఉందో మీరు చేస్తున్న తప్పని తెలీదా అని. అమితాబ్ బచ్చన్ చేసేది తప్ప రైటా అనేది ఆయనకి లీగల్ అక్కడ ముంబైలో, ఓకే, ఇక్కడ కాదు. అలాగే సోను సూద్ కూడా బాలీవుడ్, ఆయనకి లీగల్ కావచ్చు, లేకపోతే గోవాలో లీగల్ కావచ్చు, ఇక్కడ కాదు. అయితే మనం మాట్లాడుకునేది ఒక సామాజిక కోణంలో. జూదం ఆడితే ఎవడైనా పోతాడు, అంద కొంతమంది ఎవడో గెలవచ్చు కదా, అవునా? ఈ నైతికత అనేది కామన్, అమితాబ్ బచ్చన్కైనా చిరంజీవికైనా ఎవరికైనా కామన్ అయ్యేది, ఆంధ్రవాడైనా బాంధ్రవాడైనా కామనే కదా వాళ్ళిద్దరికి.
అవును,
సో మీరనేది
కానీ అక్కడ లీగల్ ఇక్కడ ఇల్లీగల్ కదా.
కాదా? ఇప్పుడు ఇది పాయింట్. ఓకే, లీగల్ కాబట్టి మనం చేద్దాం, చచ్చిపోయినా పర్లేదు, ఓకేనా? ఇది బాధ్యత కదా.
ఎగ్జాక్ట్లీ, మీరు చెప్పేది కూడా నిజమే, అది కూడా బాధ్యతే.
ఓకే, ఇప్పుడు ఇదేంటంటే లీగల్ అనే గురించి వద్దాం. ఓకే, ఇప్పుడు మీరు చెప్పండి, వాళ్ళ పరిధిలో మేబీ వాళ్ళ రాష్ట్రంలో అది లీగల్ కాబట్టి వాళ్ళు ప్రమోట్ చేయడం కరెక్టా?
కాదు, సమాజం మీద చెడు ప్రభావాన్ని చూపించేటువంటి దేన్నైనా సరే ప్రమోట్ చేయడం తప్పే కదా.
కానీ చేసుకుంటున్నారు కదా, ఎందుకంటే అది లీగల్ అక్కడ. ఇప్పుడు తాగితే పోతావు, తాగుతున్నావు కదా, ఎందుకంటే లీగల్. సిగరెట్ తాగితే పోతావు, కానీ తాగుతావు, లీగల్ కదా. జూదం ఆడితే పోతావు, కానీ ఆడుతున్నావు, అక్కడ లీగల్ కదా.
కానీ దానివల్ల ఎన్నో కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయి కదా, వాటి గురించి ఎందుకు మాట్లాడరు?
ఇక్కడ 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 నెక్స్ట్ పాయింట్కి మనం రావాలి. లీగల్ వేరు, మోరల్ వేరు. మోరల్గా ఇవన్నీ తప్పే. ఎందుకంటే జూదంలో ఆడి మీరు వెయ్యి మంది పోయారంటున్నారు కదా సంవత్సరానికి, తాగి ఎంతమంది పోతున్నారు తెలుసా? రోజుకి మూడు వందల మంది పోతున్నారు సంవత్సరం లెక్కేసుకోండి, లక్షల మంది చచ్చిపోతున్నారు. ఇది ఎంత, ఇదెంత? ఇది పెద్ద భూతం దీని ముందు కంపేర్ చేస్తే,
ఓకే, అంటే బెట్టింగ్ భూతం కంటే కూడా తాగుడు అదనేది ఇంకా వ్యసనం అంటారు.
చాలా పెద్ద భూతం అన్నం కదా. మీకు లెక్క చూపిస్తాను, సింపుల్ లెక్క. How many people die of alcohol every year in India? Two point six lakhs. ఇది ఎంతమంది అండి? వెయ్యి మందికి మనం ఇంత రచ్చ చేస్తున్నామే, వెయ్యి మందికి వెయ్యి ఇంటూ ఇరవై ఆరు వేలు అంటే మీరు చేయాల్సిన రచ్చ ఇప్పుడు చేస్తున్న దానికి ఇరవై ఆరు వేల టైమ్స్ రచ్చ చేస్తే ఎలా ఉంటుంది? బెట్టింగ్ భూతం అన్నారు కదా, అప్పుడు ఆల్కహాల్ భూతం ఏ రేంజ్లో ఆల్కహాల్ భూతం అన్నారు.
ఖచ్చితంగా దాని మీద కూడా అంటాం.
మరి నేను అనేది ఏంటంటే దీనికి అన్ని రెట్లున్న దానిపైన లీగల్ అనేసేసి ఎవడు పడితే వాడు తాగుతాడు. ఓకే, కాకపోతే ఎందుకు దాన్ని ఒక ఫ్రీడమ్గా భావిస్తున్నారు? అది నా పర్సనల్ చాయిస్. తాగుతా, తాగి డ్రైవ్ చేయడం తప్పు, తాగితే నేనే పోతా, సిగరెట్ తాగుతా. కాకపోతే సిగరెట్లో ఇంకోటి కూడా ఉంది, పబ్లిక్ ప్లేసెస్లో తాగకూడదు. ఎందుకు అంటే తాగితే ప్యాసివ్ స్మోకింగ్ అవుతుంది, వాళ్ళకి కూడా ప్రాబ్లం అవుతుంది. సో సిగరెట్ అయినా మందైనా నువ్వు తాగు, నువ్వు సావు, నీ సావు నువ్వు చస్తావు. బయ బయట వాళ్ళకి ప్రమాదం కానంత కాలం నీ చావు నువ్వు కొని తెచ్చుకుంటే మాకేం ఇబ్బంది లేదు.
ఎగ్జాక్ట్లీ నేను చెప్పబోతుంది కూడా అదే.